मेनी ऑफ यू नो दी अंदर चाल मंदी बक्सींगारी सहोदी బుక్స్ ద మెసేజెస్ మెసేజెస్ గివెన్ బై బ్రదర్ బక్సింగ్ బక్సింగ్ ఐ ఆల్ పర్సనల్ నేను సహోదరుడు సహోదరుడు గారు రాసిన రాసిన పుస్తకాలన్నీ కూడా చదివాను అంత మాత్రమే కాదు ఆ పుస్తకాలన్నీ కూడా వర్తమానాలే ఆ వర్తమానాలన్నీ కూడా నేను సహోదరుడు చెప్పేటప్పుడు విన్నాను బుక్స్ ఆర్ హిస్ మెసేజెస్ ఆ సహోదరుడు చెప్పిన వర్తమానాలే పుస్తకాలుగా దెన్ ఇయర్స్ ఐ రాసాంగ్

ఐ డోంట్ సీ ఈవెన్ సింగిల్ నేను విశ్రాంతి లేకుండా అలసట తీర్చుకోకుండా చేయకుండా నిన్ను సేవిస్తున్నాను కదా ఒక్క ఆత్మ కూడా రక్షించబడట్లేదు లార్డ్ స్పోక్ అప్పుడు దేవుడు అన్నారు నోస్ ఎవరికన్నా తెలుసా ఏమన్నారు సందర్భము ఇట్ నెవర్ నాట్ అంటే మీరు ఎప్పుడు కూడా ఇది వినలేదా రెడ్ బుక్స్ అంటే మీరు ఎప్పుడు కూడా సౌదరుడు పుస్తకాలు చదవలేదు లార్డ్ సార్ అప్పుడు ప్రభా అన్నాడు బ్రదర్ వర్ స్టెలింగ్ సౌదరుడు అంటున్నాడు వితౌట్ ఫుడ్ డామ్ వర్కింగ్ ప్రభా నేను తినకుండా నేను పనిచేస్తున్నాను సింగిల్ కప్ ఆఫ్ టీ ప్రభా ఒక్క గ్లాసు కప్పు చాయ్ తాగే వితౌట్ ఎనీ రెస్ట్ నేను విశ్రాంతి తీసుకోకుండా వాకింగ్ బై వాక్ బై ఫోర్ట్ మైల్స్ టూ గెదర్ నేను కాళ్ళ నడకలో మైళ్ళ దూరం నడుచుకుంటూ వెళ్తూ నాడు సింగిల్ సో దాని ఒక్క ఆత్మ కూడా రక్షించబడట్లేదు లార్డ్ సార్ దేవుడ నడు అసలు నేను వెళ్ళమని చెప్పింది ఎవరు నేను ఎప్పుడు చెప్పలేదే ఓ ఆస్ డ్యూ టు వాక్

గాడ్స్ దేవుని దేవుని చిత్తము కూడా చిత్తం గురించి మాట్లాడాడు మూవ్ సింగిల్ ఫిట్ ఫుట్ విదౌట్ అండ్ ప్రార్థించకుండా దేవుని చిత్తం కనుక్కోకుండా ఒక్క అడుగు కూడా ఇంకా వేయలేదు తన జీవితంలో ఎప్పుడు చేయలేదు యొక్క పరిచయం ఎంతో ఫలపరితంగా వేల సంఖ్యలో సంఘాలు చూసినప్పుడు లో తిరిగి వారు అక్కడికి వెళ్ళి సేవ చేస్తున్నారు ఎలాంటి ఉన్నతమైన గొప్ప పర్ సహోదరుడు జీవితంలో అది మలుపు తిరిగే సంఘటన వెళ్ళమని చెప్పింది ఎవరో నేను చెప్పలేదే సో సేమ్ థింగ్ కాబట్టి ఇక్కడ కూడా అదే జరిగింది